Praise the lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ధ్యానం చేసినటువంటి దేవుని యొక్క వాక్యము యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండు వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యము ఇలా సెలవిస్తుంది యిర్మీయా భక్తుడి ద్వారా: వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. యెహోవా చేయు ఉపకారమును బట్టి, గోధుమను బట్టి, ద్రాక్షరసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకు పుట్టు పిల్లల బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికి ఎన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ వాక్యము మరి ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసినటువంటి గొప్ప కార్యము, ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన గొప్ప మేలు. దాన్ని బట్టి అక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడండి. అంటే చేయబోయేది అనమాట. అంటే రాబో కాలంలో వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందని యిర్మీయా భక్తుడి ద్వారా ఇక్కడ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. ఈ యొక్క కీర్తన ముప్పై ఇక్కడ ఈ యిర్మీయా ముప్పై ఒకటో అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు కూడా మనం ఇంచుమించుగా చూసినప్పుడు ఈ పరిస్థితులు అంటే రిపీట్ అవుతూ వచ్చినాయి. అంటే భక్తుడు ఇశ్రాయేల్ ప్రజలకి మళ్ళీ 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 చెప్తూ వచ్చాడు. ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఒక ప్రాధాన్యమైన వాక్యం అక్కడ కనపడతా ఉంది. ఏమనంటే, చాలా కాలం కిందట యెహోవాకు నాకు ప్రత్యక్షమే, శాశ్వత ప్రేమతో నేను ప్రేమించుచున్నాను కనుక విడువక మీ ఎడల కృప చూపుతున్నాను అని చెప్పి అక్కడ భక్తుడి ద్వారా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఆ దాని కింద ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు కన్యకను నేను మళ్ళీ తిరిగి కట్టించబోతున్నానని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఇందాక చదివినటువంటి ఆ వాక్యాలకి ముందు ఇశ్రాయేలుకి నేనే తండ్రిని, ఎఫ్రాయిము నాకు జ్యేష్ఠ కుమారుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇదే అధ్యాయంలో ఇంచుమించుగా మరి ఆ పదిహేను పదహారు నుంచి మనం చూసినప్పుడు ఆ చివరి వచ్చిన అక్కడ ఇంచుమించుగా ఇరవై వచనంలో ఎఫ్రాయిము నాకు ముద్దు బిడ్డని, నా కుమారుడు అని చెప్పి దేవుడు అక్కడ సంబోధిస్తున్నట్టుగా యాకోబు సంతానము లేదంటే ఆ యాకోబు యొక్క ఆ సమస్త బిడ్డలందరూ కూడా వీళ్ళందరినీ కూడా దేవుడు అంటే పన్నెండు గోత్రాలుగా ఉన్నాయి కదా, పన్నెండు గోత్రాల వారిని కూడా, పన్నెండు గోత్రాల ప్రజల్ని కూడా ఎవరైతే చెదరగొట్టబడి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు విమోచించబోతున్నట్టుగా దేవుని యొక్క వాక్యం అక్కడ మనకి సెలవిస్తూ వచ్చింది. అయితే ప్రియా దేవుని సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చదివిన మాట పన్నెండు వచనం ముప్పై ఒకటి పన్నెండు. అక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మళ్ళీ తిరిగి అంటే వారు మళ్ళీ తిరిగి ఆ ప్రాంతం ఏదైతే ఉందో, దేవుని నివాసం ఏదైతే ఉందో, సీయోను కొండ ఏదైతే ఉందో అక్కడికి వచ్చి వారు ఉత్సాహధ్వని చేస్తారు అని చెప్పాడు. దేన్ని బట్టి చేస్తారని చెప్పాడంటే కనుక దేవుడు వారి పట్ల చేయి ఉపకారాన్ని బట్టి, వాళ్ళకిచ్చే ద్రాక్షరసం బట్టి, వాళ్ళకిచ్చే గోధుమను బట్టి, వారికి కలగజేసే పశు సమృద్ధిని బట్టి, వీటన్నిటిని బట్టి కూడా మళ్ళీ తిరిగి వారు సమూహ సమూహములుగా దేవుని యొక్క సన్నిధానానికి సీయోను పర్వతం మీదకి వచ్చి అక్కడ వారు ఎంతగానో స్తుతిస్తారు, ఎంతగానో దేవుని యందు సంతోషిస్తారని చెప్పాడు. చెప్పి ఒక మాట చాలా స్పష్టంగా ఏం చెప్పాడంటే, వారికి ఎన్నటికీ కృషించక నీరు పారు తోట వలె వారు ఉంటారని చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, దేవుడు తన ప్రజల ఎడల గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు, గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అంతేకాదు, దేవుడు ఎల్లప్పుడూ కూడా తన ప్రజల గురించి, తాను విమోచించినటువంటి తన సొత్తుగా ఉన్నటువంటి తన స్వాస్థ్యమైన ప్రజల గురించి ఆయన ఎప్పుడూ ఆలోచన చేస్తూనే ఉంటాడు. అదే మనకు అర్థమవుతా ఉంది ఈ అధ్యాయం అంతా మనం చదువుతున్నప్పుడు. నేను నిన్ను తలుచుకున్నప్పుడల్లా నా కడుపులో నాకు ఎంతో బాధగా ఉంది, కనుక నేను నిన్ను కరుణిస్తానని ఇరవై వచనంలో ఇక్కడ చెప్తా ఉన్నాడు. అయితే ప్రియ దేవుని సంగమ, ఈ ఉదయకాలంలో ఈ వాక్యం ఉంటున్న మన జీవితాలు ఒకవేళ ఏదైనా చెదరగొట్టబడిన స్థితిలో, లేదంటే మరి పరిస్థితులు తారుమారైన స్థితిలో ఒకవేళ ఉండుంటే కనుక వారితో దేవుడు ఈ ఉదయం మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నేను మళ్ళీ తిరిగి మిమ్మల్ని సంతోషించే విధంగా, దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని సన్నిధిలో దేవుని యందు సంతోషించే విధంగా, ఉత్సహించే విధంగా, మళ్ళీ వారు వారి కుటుంబాలతో కలిసి సంతోషించే విధంగా దేవుడు గొప్ప ఉపకారం చేయబోతున్నాడు. అన్ని రీతులుగా కూడా వాళ్ళ యొక్క పరిస్థితులను మళ్ళీ దేవుడు తిరిగి మార్చబోతున్నాడు. అంతేకాదు, వారికి దేవుడు చేసిన ఉపకారాన్ని బట్టి వారు గొప్పగా దేవుని యందు బహుగా సంతోషించబోతున్నారు. అంతేకాదు, ఇక మీదట ఎప్పుడు కూడా, ఇక ఎన్నటూ కూడా వారు కృషించరు. ఇక ఎన్నటూ కూడా వారు ఎంత మాత్రము కూడా వారి జీవితాల్లో నిరుత్సాహం అనేది లేదా కొట్టబడిన స్థితి అనేది, పాడైన స్థితి అనేది ఉండదు. వారు ఎప్పుడూ కూడా నీరు కట్టు తోట వల్లే వారు ఉంటారని చెప్తున్నాడు. ఎందుకనగా దేవుడు ఎప్పుడైతే ఒక మనుషుడికి, ఒక కుటుంబానికి తోడై ఉన్నాడో ఆ యొక్క వ్యక్తి నీరు కట్టిన తోట, అనగా నీరు ప్రవహిస్తున్నటువంటి నీళ్ల పారు కలిగినటువంటి ఒక తోట ఏ విధంగా అయితే ఫలిస్తుందో అలాగే ఆ వ్యక్తి కూడా దేవుని యొక్క ఆత్మలో నాటబడిన వ్యక్తి, దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడుతున్న వ్యక్తి ఆ విధంగా ఎప్పుడు కూడా ఫలిస్తూ ఉంటాడు. ఆయన యందు అంటుకట్టబడిన వ్యక్తి ఆ విధంగా ఫలిస్తూ ఉంటాడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అంటున్నాడు. ఎవరైతే నా యందు నిలిచి ఉంటాను, నేను వాడి యందు నిలిచి ఉంటాను, నేను ఎవని యందు నిలిచి ఉంటాను వాడు బహుగా ఫలిస్తాడని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ప్రియ దేవుని సంగమ, ఆ విధంగా ప్రభువుకి దూరమై ప్రభువులో అంటుకట్టబడలేని స్థితిలో ఉన్నటువంటి వారితో దేవుడు అన్నాడు, మళ్ళీ నేను తిరిగి మిమ్మల్ని నాలో నేను అంటుకట్టుకుంటాను. అంతేకాదు, నేను మళ్ళీ తిరిగి గొప్ప ఉపకారం చేస్తాను, దాన్ని బట్టి మీరు సంతోషిస్తారు. అంతేకాదు, ఇక మీదట ఎప్పుడూ కూడా మీరు కృషించరు, ఎందుకంటే నేను మిమ్మల్ని నాలో అంటు కడుతున్నాను కాబట్టి నాలో మిమ్మల్ని ఫలింపచేస్తాను, మీరు అభివృద్ధి పొందేవారుగా ఉంటారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని గమనించిన మనం మన జీవితాల్లో తిరిగి ఆయన మనల్ని ఆదరించే విధంగా, ఆయనలో మనం అంటు కట్టబడే విధంగా, ఆయనలో మనం ఫలించే విధంగా మనము మా ఆ ప్రయాణం అనేది మనకి ముందుకు సాగవలసి ఉంది. అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయము పన్నెండవ వచనంలో మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. ఆ అధ్యాయం తండ్రి నాయన ప్రభా మూడవ వచనంలో ఆ అధ్యాయం ఇరవై వచనంలో ఇదిగో తండ్రి, ఇంకా చాలా విషయాలు మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. నేను మిమ్మల్ని విడవనని చెప్తున్నావు ప్రభువా, నేను మిమ్మల్ని మర్చిపోనని చెప్తున్నావు తండ్రి. ఒకవేళ పరిస్థితులు తారుమారైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి నీ ప్రజలైన వారిని నువ్వు హత్తుకుంటానని, మీరు నాకు బిడ్డలు కదా, మీరు నాకు జ్యేష్ఠులు కదా, మీరు నాకు ఇష్టలు కదా, మీ గురించి నేను తలుసుకున్నప్పుడల్లా నా కడుపులో ఎంతో బాధగా ఉందని నువ్వు చెప్తూ వచ్చావు. నేను మిమ్మల్ని తప్పక కరుణిస్తానని చెప్తూ వచ్చావు తండ్రి, మీకు వందనాలు. మరి ముఖ్యంగా నువ్వు చేసిన మేలుని బట్టి, ఉపకారాన్ని బట్టి నీ అంత సంతోషిస్తామని, అంతేకాదు ఇక ఎన్నడూ కూడా కృషించని అయా తోట వలె నీరు పారు తోట వలె ఉంటారు మీరు సెలవిచ్చారు. ఇది ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డలకి జీవితాల్లో ఎవరైనా తండ్రి ఒకవేళ చెదరగొట్టబడిన స్థితిలో ఉంటే వారిని ఆదరించు తండ్రి నాయన, వారిని మళ్ళీ తిరిగి చేర్చుకోదేవా. వారి జీవితాల్లో ఇక మీద ఎన్నడూ కూడా కృషించే వారిగా కాకుండా మీరు కట్టిన తోట వలె ఫలించినట్లుగా ఉండటానికి మీరు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.